Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఈవినింగ్ నుంచి నైట్ వరకు చిన్న రొటీన్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. దాంతోపాటు ఈరోజు వీడియోలో ఎగ్ ఆమ్లెట్లో పొటాటో అది వేసి ఒక డిఫరెంట్ స్టైల్లో అయితే చూపించాను అనమాట. రెసిపీ కూడా చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఈరోజు సోఫా కవర్స్ అయితే మార్నింగ్ వాష్ చేశాను. ఇంకా అవైతే పాత ఉండేవి కదా, ఆ కవర్స్ అయితే వేసాను అనమాట. ఇంకా లుక్ అదంతా కూడా మళ్ళీ కొత్తగా అనిపించింది, అందుకే చిన్న వీడియో క్లిప్ తీశాను. దాంతోపాటు ఈరోజు అయితే ఈ ఫిష్ది చిన్న అక్వేరియం ఉంది కదా, దాన్ని కూడా ఈరోజు నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఈ మధ్యనంతా కూడా మట్టి మట్టిలా అయిపోయి చెత్తగా అయిపోయింది కుండీ అంతా కూడా. ఇంకా దాన్ని మంచిగా వాష్ చేసేసి మంచిగా వాటర్ అవి కొత్త వేసి చాలా బాగుంది అనమాట. చూడటానికి తలతల మెరుస్తుంది ఇప్పుడు. ఇంకా అది అలా చూపించాను. ఇంక ఇక్కడైతే చాలా డేస్ ముందు, అంటే ఆ మధ్యనే ముందు బాబీ వాళ్ళు అయితే వచ్చారని చెప్పాను కదా, ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ శివరాత్రి రోజు. ఇంకా ఆవిడైతే ప్యాంట్లు అవి ఉంటే ఇచ్చారనమాట స్టిచ్చెస్ వేయడానికి. నేను అలా బద్దకించేస్తున్నాను. దాంతోపాటు ఒక ఫ్రాక్ ఉండేది కదా, ముందు షార్ట్ పెట్టాను, ఇంకా అది స్టిచ్ చేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత స్టిచ్ చేద్దామని చెప్పి అలా ఉంచాను అనమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం స్టిచ్ చేద్దామని వీడియో ఎడిటింగ్ అలానే చిన్నగా నిద్ర వస్తే పడుకుండిపోయాను. ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత ఇంకా ఎలా అయినా స్టిచ్ చేసేద్దామని చెప్పి ఆ ప్యాంట్లు అయితే ఉన్నాయి ఒక ఫోర్ ఎన్నో, ఇంకా అవైతే స్టిచ్చెస్ అయితే వేసేసాను అనమాట. ఇంకా అవి అలా ఉన్నా సరే అదొక ఇదిలా ఉండిపోద్ది, ఇంక అందుకని చెప్పి తీసి వెంట వెంటనే వేసేసాను. ఆ ఫోరే ఉన్నాయన్నమాట. నేను ఒకసారి తీసానంటే అంటే బయట ఎవరివైనా తీసుకుంటే ఒకసారి ఆ మిషన్ తీసానంటే ఇంకా అన్నీ వేసేస్తాను ఒకసారి. మిషన్ తీయకపోయానంటే అలా బతికించేసి ఉంచేస్తాను అనమాట. ఇంకా అలానే నేను థ్రెడ్స్ కూడా ఏ కలర్ది అదే వేసి అయితే స్టిచ్చెస్ అది వేస్తానమాట. అన్నీ అంటే నార్మల్వే కదని అన్నీ ఒకే దీంతో అయితే వేసాను, దేనికి దానికి సపరేట్గానే వేస్తాను. ఇంక ఇక్కడ అన్నీ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా అలా ఫోల్డింగ్స్ అవి పెట్టేసి ఆ బ్యాగ్లో వేసి అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే మా మరిదది వెళ్తే పంపించేద్దామని చెప్పి. ఇంక ఇక్కడైతే తెలిసిన తెలుగు ఆయనే ఒక పెద్ద ఆయన అయితే ఉండేవారు అనమాట. రైల్వే క్వార్టర్స్లో ఉండేటప్పుడు కూడా వచ్చేవారు, మాకు కరివేపాకు అది ఇవ్వడం అవి చేసేవారు అనమాట. వాళ్ళు ఇప్పుడు మేము ఉంటున్న ఇప్పుడు ఇంటికి ఉన్నాం కదా రెంట్కి ఇంటికి, ఇంకా అటువైపే కొద్దిగా లోపలికి వెళ్తే ఉంటారనమాట. ఇంకా ఆయన ఇంటి దగ్గర ప్లేస్ అది బోల్డ్ అంత ఉంది, ఇంకా మొక్కలు అవి వేస్తారు బోల్డు. ఇంకా టమాటాలు వేశారంట, ఇవి నాటు టమాటోలు ఇప్పుడు మంచిగా పండుతున్నాయి కదా, ఇంకా తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇంకా అవన్నీ కరెక్ట్గా మాకు ఆ రోజుతో టమాటాలు కూడా అయిపోయేవి. ఇంకా అవన్నీ వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఎగ్ నైట్కి అనమాట, egg omlet ఈ విధంగా ఆలు అది వేసి చేద్దామని చెప్పి ఆలుని అయితే ఈ విధంగా గ్రేట్ చేసేసి మంచిగా వాష్ చేసి అయితే పెట్టాను, వాటర్ అది లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని గ్రేట్ చేసిన ఆలూని యాడ్ చేసుకున్నాను అనమాట. దీంట్లోనే కొద్దిగా సాల్టు, పసుపు యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. నేను యాక్చువల్గా అయితే నేను ఇది ఇందులో చూసిందే, యూట్యూబ్లో చూసిందే, కాకపోతే ఒకలా చేద్దామని ఇంకోలా చేశాను అనమాట. ఇలా ఆలు అది వేసి మీదనే ఎగ్ అది వేసేస్తున్నారు. నేనే నేను ఫస్ట్ అలానే అనుకున్నాను, మళ్ళీ అదంతా నార్మల్గా ఫ్రై చేసి సపరేట్గా వేసాను అనమాట. నేను ఒకలా చేశాను, ఇంకా అది ఎలానో చేశానో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇంకా అదైతే కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడైతే గిన్నెలో ఎగ్ అవన్నీ మిక్స్ చేయడం కోసం ఈ విధంగా పసుపు, కారం, ధనియా పౌడర్, సాల్ట్ అది వేసి కొద్దిగా వాటర్ వేసి, ఇది కొద్దిగా మిక్స్ అవ్వదు కదా ఎగ్లో అంత తొందరగా, అందుకని చెప్పి కొద్దిగా వాటర్ వేసి అయితే ఫస్ట్ కలిపేస్తాను కొద్దిగాని. ఇంకా తర్వాత త్రీ ఎగ్స్ వేసి మంచిగా కలుపుకొని దీంట్లోనే కొద్దిగా ఆనియన్స్ని కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు కరెక్ట్గా పొటాటోస్ అలానే ఎగ్స్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చేస్తే బాగుంటుంది అనమాట. ఆ టేస్ట్ అది బాగుంటుంది. కాకపోతే నాకు ఇక్కడ పొటాటోస్ కూడా రెండే ఉండేవి, అలానే ఎగ్ కూడా కింద నేను ప్యాన్లో ఎక్కువ వేస్తాను అనమాట, పైకి కొద్దిగా ఉండిపోయింది. ఇంక ఇగోండి ఈ పొటాటోస్ అయితే ఈ విధంగా రెడ్గా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే వేరే ప్లేట్లో అయితే తీసేసాను. తీసేసి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ఎగ్ ఎగ్ అది కలిపి పెట్టుకున్నాను కదా, దాన్ని యాడ్ చేసుకొని పైన లేయర్ లాగా ఈ పొటాటోని ఫ్రై చేసుకున్న దాన్ని వేసుకొని మళ్ళీ పైన అయితే ఎగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఆ పైన ఎగ్ వేసేటప్పుడు నాకు ఎగ్ అది కొద్దిగా సరిపోలేదు, కింద మాత్రం వేసుకొని ఆపేసి మధ్యలో ఆ పొటాటో అది వేసి పైన వేసుకుంటే సరిపోయేది. కింద కొద్దిగా ఎక్కువ వేస్తాను అనమాట. అంటే ఆలు అది తగులుతూ బాగుందనమాట. అంటే డిఫరెంట్ వేరే టేస్ట్ వస్తుందని చెప్పను, ఎగ్ ఆమ్లెట్లానే ఉంటుంది, కాకపోతే మధ్యలో ఈ ఆలు దాంతో బాగుందనమాట టేస్ట్ అది కూడాని. మీరు పైన కూడాని ఎగ్ అది వేసేటప్పుడు పూర్తిగా కవర్ అయినట్టు వేసుకుంటే మనకి థిక్గా వచ్చి మధ్యలో ఇది ఉంటుంది అనమాట ఆలు, అది బాగుంటుంది. అలానే మీ దగ్గర చీజ్ ఉంటే చీజ్ కూడా వేసుకోండి, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నా దగ్గర చీజ్ అదేం లేదు, నార్మల్గా ఇలా వేస్తాను. ఇంకా ఎగ్ అయితే చూసారు కదా, పైన ఆ లేయర్లా పెద్దగా రాలేదు, అలా కొద్దిగా పైన కూడా ఎక్కువ ఉండి మధ్యలో ఆమ్ ఎగ్ పొటాటో అదంతా ఉండిపోయి పైన కింద ఎగ్ ఉండి చీజ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చీజ్ ఉంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది అనమాట టేస్ట్ అది కూడా. నార్మల్గా మనం చీజ్ అది వేసుకొని ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ టైము ఈ విధంగా ట్రై చేయడం, బాగుందనమాట. మరీ ఇదని చెప్పను, కాకపోతే టేస్ట్ అయితే బాగుంది. ఇంకా చీజు అలానే పైన కూడా ఎగ్ అదంతా మంచిగా ఇంకా పైన లేయర్ లాగా వస్తే భలే ఉండేదేమో ఇంకా చీజ్ అవన్నీ ఉండి వేసి ఉంటే. ఈ విధంగా కూడా బాగుంది, కాకపోతే వేరే టేస్ట్ డిఫరెంట్గా ఏం లేదు, కాకపోతే ఎగ్ ఆమ్లెట్లానే ఉంది. మధ్యలో ఆ పొటాటో అదంతా తగిలితే కొద్దిగా బాగుందనమాట టేస్ట్ అదంతా. ఇంకా రెండు వైపులు ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని తీసేసాను. వీటిని ఇలా కట్ చేసుకొని అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట పిజ్జా లాగాని. మీరు చీజ్ అది వేసుకుంటే మనకి మంచిగా మధ్యలో ఆ చీజ్ అది మెల్ట్ అయ్యి భలే వస్తుంది. ఇంక ఇక్కడ అదే మీకు అయితే ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను. ఇంక ఈ విధంగా ఆ రోజు నైట్కి అయితే egg omlet మేము జస్ట్ సైడ్ డిష్లో అయితే చేశాను అనమాట. egg omlet వేసేద్దామని ఒకసారి ఈ విధంగా ట్రై చేద్దామని చెప్పి అయితే చేశాను నైట్కి. మార్నింగ్ అయితే పొటాటో ఏదో కర్రీ వండాను అనమాట ఆ రోజు, గుర్తులేదు. ఇంకా అది తినేసి నైట్కి ఈ విధంగా egg omlet అయితే వేసుకున్నాము. ఇంక ఈ విధంగా వేసుకొని మా డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఇంకా ఆమ్లెట్ వేసి అయితే పెట్టేశాను. ఇంకా భోజనాలు అయితే మా మరిది అలానే మా బాబు అయితే తినేశారనమాట. ఇంక ఇవి కూడా తినేసాయి పొట్టిన్ని రాకి. ఇంకా తిన్న తర్వాత ఇలా ఆడుతాయి అనమాట గట్టిగాని. డైలీ ఇంక ఇదే పని తినేసిన తర్వాత ఇంక గట్టిగా ఒక గంట వరకు ఆడుతాయి. ఆడి ఆడి ఇంకా పడుకుని పోతాయి అనమాట. ఇంకొక వైపు టీవీలో బొమ్మలు అయితే పెట్టేశాను. మావి ఫోను సిగ్నల్స్ అవి అదే రావట్లేదు అనమాట. బయట ఎక్కడైనా ఫోన్ పెడితే సిగ్నల్ వస్తుంది. ఇంకా అలా మా టీవీకి కనెక్ట్ చేసి ఆ మొబైల్ డేటా ఎలానో వేస్ట్ అయిపోద్ది కదా డైలీది, ఇంక అందుకని చెప్పి కిటికీ దగ్గర ఎక్కడో ఫోన్ పెట్టేసి కనెక్ట్ చేసేసి పెట్టేస్తున్నాము టీవీలో బొమ్మలు అవి. ఇంకా చూసుకొని ఇంకా ఇవి రెండు కూడా ఇలా గంట వరకు ఆడుతాయి అనమాట. ఆడి ఆడి ఇంకా అలసిపోయి అక్కడక్కడ పడిపోతాయి. ఇంకా ఆడిన రోజు అయితే మాత్రం నైట్ అంతా అసలు మెలకు రాకుండా మంచిగా పడుకుంటాయి అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలాసేపు ఆడి ఆడాయి. ఆ రోజు అయితే గంట వరకు ఆడాయి అనమాట. కరుసుకోవు, అలానే ఆడుతాయి. కరుసుకోవడము కానీ అరడం కానీ చేయవు అనమాట. ఇంకా అలా ఆడుకొని ఇంకా పడుకున్నారు. ఇంక మా బాబు కూడా అలా కొద్దిసేపు దొర్లాడు అనమాట. ఇంకా తర్వాత మేము కూడా భోజనాల టైం అయితే అయిపోయింది. ఇంకా అలా భోజనాలు అవి చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎలా పడుకున్నాయో. పొట్టిదైతే అసలు అల్లదనమాట అంత వేగంగా. రాకీ కొద్దిగా తొందరగా అలసిపోద్ది, పొట్టిదైతే కొద్దిగా ఎంతసేపు అయినా ఆడుద్ది. ఇంకా అలా మేము భోజనాలు అవి చేసిన తర్వాత కిచెన్ అయితే నీట్గా గిన్నెలు అవన్నీ అయితే ఫస్ట్ క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత స్టవ్ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంకా మేగడది కలెక్ట్ చేస్తాను కదా పాలు మీదది, అదైతే ఆ రోజు బాక్స్ అయితే బయట పెట్టాను అనమాట. నైట్ తీసి నేను నెక్స్ట్ డే వెన్నది నెయ్యిది చేస్తానంటే ముందు రోజు నైట్ అయితే ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చేసేస్తాను అనమాట. ఇంకా ఆ రోజు అలానే నెక్స్ట్ డే చేద్దామని చెప్పి అయితే బయట అయితే పెట్టాను. కాకపోతే నెక్స్ట్ డే అయితే కుదరలేదు. ఇంకా మార్నింగ్ లేచి ఇంక ఈరోజు అవ్వదులే అని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ నెక్స్ట్ డే అయితే చేశాను. ఇంకా అది కూడా వీడియోస్ అయితే తీశాను, కాకపోతే అప్లోడ్ చేయడానికి కుదరట్లేదు అనమాట. మెల్లగా చేస్తాను. వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అది ఇవ్వడానికి అసలు అవ్వట్లేదు. ఇంకా అలా లేట్ అయిపోతుంది. సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండట్లేదు కదా, ఇంకా అలా ఇంట్రెస్ట్ కూడా పోతుంది చేయడానికి. ఇంక ఈ విధంగా నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంకా పడుకుని పోయాను అనమాట. ఇంక ఈ వీడియో తీసిన ముందు టూ డేస్ అయితే గిన్నెలు అవన్నీ నైట్ క్లీన్ చేయలేదనమాట. ఇంకా బాగా లేట్ అయిపోవడం, తినడం అవి, ఇంకా అలా పడుకుని పోయేదాన్ని తినేసి. ఇంకా నైట్ కూడా సరిగ్గా నిద్ర పట్టేది కాదు. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇది ఉండేవన్నమాట, చాలా చిరాగ్గా ఉండేది. ఇంకా ఆ రోజు అయితే ప్రశాంతంగా ఉండేదన్నమాట నైట్ కిచెన్ ఎంత నీట్గా ఈ విధంగా పెట్టుకొని పడుకునేసరికి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.